Telugu Desam party విజయం ప్రజల విజయమని టీడీపీ 32వ division president Jupiter Prasadarao, party నాయకులు మన్నేపల్లి హనుమంతరావు అన్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించిన నేపథ్యంలో 32వ డివిజన్ బ్రాడీపేట అమ్మవారి ఆలయంలో టీడీపీ శ్రేణులు పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. బిఎల్ఏలు హుస్సేన్, మస్తాన్ వలీ, నాగరాజు, పద్మావతి, రాంబాబు తదితరులు ఈ సంబరాల్లో పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి, గల్లా మాధవి గారి నాయకత్వం వర్ధిల్లాలి, గల్లా మాధవి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెంబిసాని నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ.
జై బాబు, జై బాబు.
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలిచ్చినటువంటి అఖండ విజయం, చరిత్రలో నిలిచిపోయేటువంటి విజయం. మరి ముఖ్యంగా గుంటూరు వెస్ట్లో బీసీ మహిళా అభ్యర్థిగా తొలిసారిగా రాజకీయాల్లో ప్రవేశించి సుమారు 49,000 మెజారిటీతో ఆరోగ్య శాఖ మంత్రి పైన గెలిచినటువంటి గల్లా మాధవి గారికి మనస్ఫూర్తిగా మా 32వ వార్డు తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ముఖ్యంగా మా 32వ ఉన్నటువంటి 11 బూత్ బిఎల్ఏలు చాలా చక్కగా పనిచేశారు. సంవత్సరం కాలం నుంచి అద్భుతంగా పనిచేశారు. దాదాపు మా 11 మందిలో 9 మంది 60 ఏళ్ల వాళ్ళు, ఇద్దరు యువకులు ఉన్నారు. అయినా కూడా దీన్ని ఒక క్రమబద్ధమైనటువంటి పద్ధతిలో ఆంధ్రప్రదేశ్లోనే ఒక రోల్ మోడల్ వార్డుగా మేము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఇంటి మీద వాళ్ళ బూత్ నెంబర్ తెలియజేసేటువంటి స్టిక్కర్ వేయగలిగాం. ఇది ఎలా వేయగలిగామంటే సంవత్సరం క్రితం నుంచి బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ నుంచి మిగతా వాటన్నిటి నుంచి కూడా ప్రతిసారి 4-5 సార్లు ఇళ్ళకి తిరగటం వలన మాకు సాధ్యమైంది. మరి ముఖ్యంగా యాదవ్ బజార్లో మన సోదరి బీసీ మహిళ నిలబడింది అనేటువంటి ప్రేమతో మిత్రులందరూ కూడా విశేషమైనటువంటి మెజారిటీ ఇచ్చి సుమారుగా ఈ 138వ బూత్లో 250 ఓట్ల మెజారిటీని ఇచ్చినందుకు దీంట్లో ఉన్నటువంటి చిన్న దంపతులు, మిగతా వ్యక్తులందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుంటూరు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా, అలానే తెలుగు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
బీజేపీ, జనసేన, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ వలనే ఈ అపూర్వమైనటువంటి ఘట్టం ఈనాడు మనం అందరం చూడగలుగుతున్నాం. వారికి, అలానే మోడీ గారికి, మన ప్రీతమ నాయకుడు బాబు గారికి, లోకేష్ గారికి, బాలకృష్ణ గారికి, మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున ఏదైతే నిజం గెలవాలి అంటూ ఆ రోజున మరి ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు నారా భువనేశ్వరి గారు రోడ్డెక్కి ఏ రోజు కూడా రోడ్డు మీదకి రాకుండా ఉన్నటువంటి మహిళ, ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా వేధించి వేధింపులకు గురి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన, దుష్పరిపాలన పోవాలి అని చెప్పి ఏదైతే కదం తొక్కి ఈ రోజున 13వ తారీఖున మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఒక్కళ్ళు కూడా కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటరు మహాశయులందరూ కూడా వేచి చూస్తున్నందుకు ఇంత పెద్ద ఎత్తున భారీ మెజారిటీలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అందించినట్టు ఈ తెలుగు ప్రజలకి అలాగే ఓటర్ మహాశయులు అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే మన గల్లా మాధవి గారికి బీసీ మహిళగా సీట్ ఇచ్చారో చాలామంది అంటుకుంటా ఉన్నారు, బీసీ మహిళలు మనం రాష్ట్రానికి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశాము, డబ్బులు ఉన్నాయి, మనకు దెబ్బ తెలుగుదేశం పార్టీ ఈరోజు గండి కొడదాము, ఖచ్చితంగా మేము ఈ తెలుగుదేశం పార్టీ గడ్డ మీద గెలిచి తీరుతామని చెప్పి కూడా సవాల్ చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ నియోజకవర్గంలో కోవెలమూడి రవీంద్ర గారు మరి ఇన్ఛార్జిగా ఉండి తెలుగుదేశం పార్టీలో ఒక పక్క నడిపిస్తా ప్రతి ఒక్క కార్యకర్తని పేరు పేరులో కూడా పిలుస్తున్నటువంటి మాకు ఉన్న నాయకుడు కోవెలమూడి రవీంద్ర గారు ఒక పక్క, అలాగే గల్లా మాధవి గారు కూడా ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా మా ఇంట్లో మా కుటుంబ సభ్యురాలు, మా అక్క చెల్లి అనుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరించి అలాగే తీసుకున్నటువంటి నాయకురాలు గల్లా మాధవి గారు. అయితే మరీ ముఖ్యంగా 32వ డివిజన్లో ఎప్పుడు ఏనాడు లేకుండా ఎటువంటి కులాలకు మతాలకి అతీతంగా అన్నదమ్ముల్లాగా కలుపుకుపోయేటటువంటి మహోన్నతమైన వ్యక్తి మన జూపిటర్ ప్రసాద్ గారి సారథ్యంలో ఆయన ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత ఈ అత్యధిక మెజారిటీ రావటానికి కూడా ఎంతో కృషి చేసినటువంటి ఈ 11 బూతులకు కూడా కన్వీనర్లుగా కూడా ఫస్ట్ నుంచి కూడా సీనియర్గా కార్యకర్తలుగా ఎన్నో ఇబ్బందులు పడి ఆ ఇబ్బందులకి మా కష్టానికి తగ్గ ఫలితం రావాలని కసితో ఏదైతే ఈ ఎలక్షన్లో కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద భారీ మెజారిటీ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.